అందరికీ నమస్కారం, నా పేరు రమేష్. ఈరోజు మన వీడియో ఏంటంటే ఆల్రెడీ మీరు తమ్ముడిని చూసే ఉంటారు, ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ. ఇతని గురించి నేను కొన్ని మాటలు మాట్లాడాలనుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇతను ఒక నాలుగు సంవత్సరాల క్రితం ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు తిరగాలని చెప్పి అనుకున్నానంట. అలాగే తిరుగుతున్నాడు. ప్రతి ప్లేస్కి వెళ్ళిన ప్రతి ప్లేస్కి వీడియో తీసి అది వీడియో రూపంలో అందరికీ చూపిస్తున్నాడు. చాలామంది వీడియో చూస్తున్నారు, బాగా ఫాలోవర్స్ కూడా పెరిగారు. ఓకే, ఇది చాలా మంచిది. ఎందుకంటే చాలామంది వెళ్ళాలని కూడా చూసి కొంచెం తృప్తి పడతారు. మనం వెళ్ళలేకపోయినా కనీసం వీడియో రూపంలో చూద్దామని చెప్పి అనుకుంటారు. బాగానే ఉంది. ఈ మధ్యకాలంలో ఎవరైతే బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్నారో వాళ్ళకి ఆపోజిట్గా వీడియోస్ పెడతా ఉన్నాడు. ఎవరెవరు బెట్టింగ్ ప్రమోషన్ చేశారు, ఎంతెంత డబ్బులు తీసుకున్నారు, బెట్టింగ్ ప్రమోషన్ చేసిన దానికి ఎంతెంత డబ్బులు తీసుకున్నారు, ఎన్ని స్కామ్స్ చేశారని చెప్పని వీడియో రూపంలో చాలా వీడియోస్ పెట్టారు. వాటిల్లో పెద్ద పెద్ద స్టార్ హీరోల గురించి ఉండి, అలాగే రాజకీయ నాయకుల గురించి ఉండి, అలాగే పెద్ద పెద్ద సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయిన వాళ్ళ గురించి ఉండి, అలాగే పోలీసు వాళ్ళ గురించి ఉండి, ప్రతి ఒక్కరి గురించి పెట్టినారు. వీటిల్లో కొన్ని నిజాలు ఉండి కొన్ని అబద్ధాలు ఉండి అని అయితే చెప్పలేను. ఎందుకంటే నేను కూడా కొన్ని చూశాను. అన్వేషణ గారు చెప్పిన వీడియోలు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే కొన్ని నిజాలు ఉండి, కొన్ని నేను చూడలేదు కాబట్టి అది నిజమని నేను అనుకోలేను. అలాగనే అబద్ధం కూడా నేను అనుకోలేను. అన్వేషణ గారు, ఈ వీడియో ఒక తమ్ముడుగా, ఒక మంచి మిత్రుడిగా, ఒక ఫ్రెండ్గా మీకు చెప్తున్నాను. మీరు కొన్ని మాటలు కొన్ని పర్సనల్గా వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని డైరెక్ట్గా తిట్టండి, అంతేగాని వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మని కానీ, అలాగే వాళ్ళ నాన్న కానీ, అలాగే వాళ్ళ ఫ్యామిలీని మొత్తాన్ని మొత్తం టార్గెట్ చేసి మాట్లాడే కరెక్ట్ కాదు. ఈ మధ్యకాలంలో అతను ఇమ్రాన్, అతను కూడా సోషల్ మీడియాలో బాగా తెలిసిన వ్యక్తిను, అతను కూడా బెట్టింగ్ ప్రమోషన్ చేశారని చెప్పి నేను కూడా చూశాను, మీరు కూడా పెట్టారు, చాలామంది చూశారు. కాకపోతే మీరు ఏదైనా అతను అనాలనుకుంటే డైరెక్ట్గా అతను అన్నట్టు బాగున్ను. అలాగే వాళ్ళ అమ్మ గురించి మాట్లాడారు, అలాగే వాళ్ళ నాన్న గురించి మాట్లాడారు. ముఖ్యంగా వాళ్ళ అమ్మ గురించి అయితే ఆమె వ్యభిచారం చేస్తుంది, నేను చూశాను, వాళ్ళ బతుకు ఇది అని చెప్పినాడు. అది వాళ్ళ పర్సనల్ అండి, వాళ్ళు చేశారో లేదో పక్కన పెడితే దాని గురించి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు ప్రపంచం దేశాలు మొత్తం తిరిగారు, మీకు మంచి ఏందో చెడు ఏందో తెలుసు, మీరు చదువుకున్నారు. ఎంత మాత్రమే మాట్లాడాలి, మీకు కొంచెం ఆలోచించి మాట్లాడాలి. ఎందుకంటే <clears throat> మీరు చెప్పే కొన్ని కొన్ని మాటలు మంచి కనపడుతున్నా కూడా ఈ చెడు మాటల వల్ల ఈ మంచి అనేది పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే బెట్టింగ్ ప్రమోషన్ వీడియో చేస్తారో వాళ్ళకి ఆపోజిట్గా మీరు మాట్లాడారు, దాని కొరకు అయితే మెచ్చుకోవచ్చు. నేను కూడా ఎవరైతే బెట్టింగ్ ప్రమోషన్ వీడియో చేశారో వాళ్ళకి ఆపోజిట్గా కొన్ని వీడియోస్ పెట్టాను. కావాలంటే నా ఛానల్ చూడండి. నేను కూడా మీరు చెప్పిన వాళ్ళు దాదాపు ఒక పది మంది దాకా పదిహేను మంది దాకా నేను ఆపోజిట్గా వీడియోస్ పెట్టాను, ఫోటోలు వేసి అని కూడా నేను చూపించున్నాను. కాకపోతే తప్పు అని మనం చూపిస్తున్నాం కదా, కానీ ఆ మాట్లాడే విధానం కూడా మనం మార్చుకుంటే బెటరు. ఎవడైతే తప్పు చేశాడో వాడిని డైరెక్ట్గా పాయింట్ చేసి మాట్లాడితే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను కూడా తిడతానండి, నేను కూడా బూతు మాట మాట్లాడతాను, నేనే పెద్ద శ్రీరామచంద్రుని చెప్పను.
అలా అని వాళ్ళ ఫ్యామిలీని టార్గెట్ చేసి ఏ పాపం తెలియని వాళ్ళ గురించి మనం మాట్లాడేది కరెక్ట్ కాదు. ముఖ్యంగా ఆడవాళ్ళ గురించి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు నేను కూడా మాట్లాడా, ఎవరైతే కొంతమంది అమ్మాయిలు బెట్టింగ్ ప్రమోషన్ చేశారో వాళ్ళని కూడా తిట్టా, కానీ వాళ్ళు తప్పు చేశారు కాబట్టి తిట్టా. కానీ ఏ తప్పు చేయని వాళ్ళని, ముఖ్యంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని టార్గెట్ చేయడం అనేది కరెక్ట్ కాదు అని ఇంకొక బ్రదర్గా మీకు చెప్తున్నాను. మీరు పెట్టిన కొన్ని వీడియోస్లో ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కరెక్ట్ అని నేను కూడా చూసాను, నేను కూడా చాలామంది కూడా చూశారు. కొన్ని పోలీస్ ఆఫీసర్స్ గురించి పెట్టినారు మీరు, పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్ల గురించి పెట్టినారు. అది నిజమెంతో అబద్ధంతో తెలియదు, కానీ మీరు ఏ ఆధారాలు లేకుండా ఏ ఆధారాలు లేకుండా మీరు మాట్లాడుతున్నారో లేదో మీకు తెలియాలి. కానీ కింద ఏదైనా ఆధారాలు ఉంటే డైరెక్ట్గా మీడియా ముందుకు వచ్చి ఇగో ఇవి ఆధారాలు ఉన్నాయి నా దగ్గర, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయని చెప్పని మాట్లాడి మీరు ఏదైనా వీడియో చేస్తే బాగుండు. అలాగని మీ దగ్గర ఏ వీడియో ఆధారాలు లేకుండా ఏదో ఎవరో చెప్పారు గుడ్డిగా నమ్మేసి మీరు వీడియోస్ పెడితే మీరు చాలా రిస్క్లో పడతారు. ఎందుకంటే ఇప్పుడు వరకు మీరు చేసిన వీడియోలు అన్నింటిలో మీకు జనాలు సపోర్ట్గా ఉన్నారు. ఎందుకంటే కొంతమంది చెత్త ఏదో బెట్టింగ్ ప్రమోషన్ వీడియో చేస్తుంటే వాళ్ళకి ఆపోజిట్గా మీరు చేశారు కాబట్టి, గట్టిగా ఫైటింగ్ ఇచ్చారు కాబట్టి ఇప్పటి వరకు మీరు చాలా మంచి వాళ్ళని చెప్పి అనుకున్నారు. ఇప్పుడు లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత ఇంకా కొంత చాలామంది ఆల్మోస్ట్ ఆపేశారు. ఇప్పుడు మీరు కొన్ని కొన్ని <clears throat> కొన్ని కొన్ని మాటలు దురుసుగా మాట్లాడతా, కొంతమంది పెద్ద పెద్ద స్టార్ హీరోల గురించి మాట్లాడతా, ఇప్పుడు బిగ్ బాస్కి నాగార్జునకి ఏంటి సంబంధం? ఇప్పుడు అతను ఒక షో నడుపుతున్నాడు, జనాల్ని అతను ఎవరైతే ఫేమస్లో ఉన్నారో అతను తీసుకొచ్చుకున్నాడు. అతను బిగ్ బాస్ వరకే చూసుకుంటాడు. వాళ్ళ బెట్టింగ్ ప్రమోషన్ వీడియో చేస్తున్నారా, వాళ్ళ చేయమని చేయొద్దని అతను ఎందుకు చెప్తాడు? ఇప్పుడు ఎవరు కూడా చెప్పరు, ఎందుకంటే వాళ్ళు ఆలోచించుకోవాలి ఇది చెడు ఎంత మంచి, దానికి నాగార్జునకి ఏంటి సంబంధం? ఓకే, మీరు ఆ నాగార్జున సార్ని కూడా మీరు ఏదో టార్గెట్ చేసి మాట్లాడారు. అలాగే కొన్ని కొన్ని విషయాలకు వస్తే మీరు టూ మచ్గా పర్సనల్గా వెళ్ళిపోయి మాట్లాడుతున్నారు. ఇది తగ్గించుకుంటే మీకు బెటరు. ఒక తమ్ముడుగా చెప్తున్నాను, ఒక అన్నగా చెప్తున్నాను, ఒక స్నేహితుడిగా చెప్తున్నాను, ఆలోచించుకోండి. ఏదో కెమెరా ఉంది, ఏదో ఫోన్ ఉంది, మనం మాట్లాడేస్తే అన్ని జనాలు నమ్మేస్తారు అనుకోవద్దు. ఇప్పుడు మీరు మాట్లాడిన ప్రతి మాటలు ఇప్పటి వరకు కొన్ని వీడియోలు చేస్తున్నారు, వాటిల్లో అన్నిటికీ నేను సపోర్ట్ చేస్తాను. కానీ కొన్ని కొన్ని విషయాల్లో పర్సనల్గా వెళ్ళిపోయి లేడీస్ గురించి మాట్లాడేస్తున్నారు, దానికైతే నేను ఏం సపోర్ట్ చేయలేను. నేనే కాదు ఎవరు కూడా మీకు మద్దతు తెలపరు. ఎందుకంటే మీరు కొన్ని కొన్ని మంచి పనులు చేసినా ఇట్లాంటి మాటల వల్ల ఆ మంచి కూడా వెళ్ళిపోతుంది, అది ఎవరికి కనపడదు. <clears throat> దీనివల్ల మీ పైన కూడా కేసులు అవ్వచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఒక మంచి అన్నగా, ఒక మంచి తమ్ముడుగా మీకు చెప్తున్నాను. నాకంటే పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు, కానీ చెప్తున్నాను కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే మీరు దేశ దేశాలు తిరుగుతున్నారు, అన్నీ తెలుసుకున్నారు, కొంత తెలియని కూడా తెలుసుకొని జనాలకు చూపిస్తున్నారు. ఈ క్రమంలో ఈ వీడియోస్ చేసుకుంటా ఏదో బెట్టింగ్ ప్రమోషన్ వీడియోస్ ఎవరో చేస్తారని చెప్పి గురించి మాట్లాడు, పక్కా ప్రూఫ్లు ఉన్న వాళ్ళు మాట్లాడారు, ఓకే నాకు తెలుసు, నేను కూడా కొన్ని చూసుంటా. కానీ ఏ ప్రూఫ్లు లేకుండా కొంతమంది పోలీస్ ఆఫీసర్ని, కొంతమంది రాజకీయ నాయకుల్ని దీంట్లో లాగుతున్నారు.
అది ఎంత మాత్రం నిజమో ఎంత మాత్రం అబద్ధమో అది మీకే తెలియాలి. కొంచెం జాగ్రత్తగా ఉంటారని ఒక తమ్ముడిగా ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా మీరు ఏదైనా మాట్లాడకుంటే ఎవడైతే తప్పు చేశాడో వాళ్ళనే పాయింట్ అవుట్ చేసి డైరెక్ట్గా మాట్లాడండి. అలా కాకుండా మీరు ఏదో కొంచెం పర్సనల్గా వెళ్ళి మాట్లాడేస్తే దీనివల్ల మీరు రిస్క్లో పడతారు. కొంచెం జాగ్రత్తగా మాట్లాడి, ముఖ్యంగా వాళ్ళ ఫ్యామిలీ లాక్కండి. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని లాగండి. ఆ ఫ్యామిలీలో కూడా ఎవరైనా బెట్టింగ్ ప్రమోషన్ వీడియో చేస్తుంటే వాళ్ళని కూడా లాగండి. కానీ టూ మచ్గా మాట్లాడకండి. ఎందుకంటే ఇప్పుడు దాకా మీకున్న పేరు మద్దాగా లాస్ట్లో చెడగొట్టుకుని అవుతారు. ఎంతో ఫాలోవర్స్ సంపాదించుకున్నారు, ఎంతో పేరు సంపాదించుకున్నారు. ముఖ్యంగా ఎవరైతే ఈ బెట్టింగ్ ప్రమోషన్ వీడియో చేస్తున్నారో వాళ్ళకి ఆపోజిట్గా మీరు మాట్లాడారు. ఇప్పటివరకు చాలా మంచి పేరు ఉంది. లాస్ట్లో ఆ పేరు చెడగొట్టుకోవద్దు. కొంచెం జాగ్రత్తగా ఆలోచించి వీడియోస్ పెడతారని ఆలోచిస్తున్నాను. జస్ట్ ఇది ఒక ఫ్రెండ్ మాదిరిగా చెప్తున్నాను, ఆలోచించి తప్పుగా మాత్రం అనుకోవద్దు బ్రదర్. ఉంటానండి.